ఇప్పుడు పెట్టారా పెట్టారాసి అంబులెన్స్ లో వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచారం రామాచలో ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యా నువ్వు అక్కడ చెప్పు నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని గుర్తించాను ఆమె పువ్వాడవాణి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్న సరిపోవాలని గుర్తిస్తాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి డాక్టర్ ఇవన్నీ చూస్తాను కాబోలు వస్తే పర్వాలేదు పడి మనస్తాపానికి చెంది నేను గుడ్ చచ్చిపోదాం అనుకున్నాను ఎవరు అదేవాడు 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 కారణం ప్రెస్ ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ స్లోగా చనిపోవాలనుకున్నాను ఇప్పటికీ చూస్తాను

아, <sus> 알아니 <sus> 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 <sus>